Hi friends, good morning good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. యాక్చువల్గా నేను వచ్చిన కాల్స్ని బట్టి ఈరోజు చాలా పెయిన్తో నేను ఈ వీడియో చేస్తున్నానండి. చాలామంది ఈ రోజుల్లోకి గ్యాస్ట్రిక్ అని చాలామంది బాధపడుతున్నారు, చెస్ట్లో పెయిన్తో అని. నేను ఒకటే చెప్పగలను, మనం వ్యాక్సిన్స్ వేయించుకున్నాం కాబట్టి, వాతావరణం కరెక్ట్గా లేదు కాబట్టే మనకి ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతుంది. ఫస్ట్ మన ఆహారం వ్యవహారం, మన ఆహారాన్ని కరెక్ట్గా ఉంచుకోవాలి. నేను ఒక్కటి చెప్తాను, twenty percentage workout, eighty percentage nutrition, hundred percentage మన మైండ్ సెట్ను మార్చుకోవాలి. ఎక్కడ చూసినా సరే బీపీకి ఒక ట్యాబ్లెట్, షుగర్కి ఒక ట్యాబ్లెట్, థైరాయిడ్కి ఒక ట్యాబ్లెట్, పీసీఓడికి ఒక ట్యాబ్లెట్, ప్రతి దానికి మెడిసిన్ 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 మెడిసిన్తో మన బాడీ నిండిపోతుంది. మరి అవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? రెండు కిడ్నీలు ఉంటే ఒక కిడ్నీ తట్టుకుంటుంది, రెండో కిడ్నీ తట్టుకోలేక అది కూడా చెడిపోయే అవకాశం ఉండేటప్పుడు త్రీ డేస్లో కాలు పొంగిపోవడం, కిడ్నీలు ఫెయిల్యూర్ అవ్వడం, చనిపోవడం జరుగుతుంది. పోనీ అంతవరకు ఏంటి డయాలసిస్ దాకా వెళ్తే వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల చనిపోతున్నారు. ఈ పరిస్థితి మనం ఎందుకు తెచ్చుకోవాలి ఫ్రెండ్స్? అర్థం చేసుకోండి. పానీపూరి దగ్గరికి చీమలు చూడండి, పంచదార ఉంటే చీమలు ఎలా చేరుకుంటాయి చూడండి. పానీపూరి ఓ తెగ తినేస్తున్నారు. బిర్యానీలు టేస్టింగ్ సాల్ట్ కలుపుతున్నారు. రెస్టారెంట్లకు వెళ్ళి ఓ బిర్యానీ బిర్యానీ బిర్యానీలు తినేస్తున్నారు. మన ఇంట్లో చేసుకుని తినండి, టేస్టింగ్ సాల్ట్ అనేది కలపకూడదు. దానివల్ల కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఓకే, బయట ఫుడ్ తినచ్చు, కానీ న్యూట్రిషన్ ఒక్క పూట తీసుకొని మీరు బయట ఏ చిల్లర తిల్ల తీసుకున్నా సరే మనకు కొంచెం కాపాడతాయి. ఉదయాన ఇడ్లీ వడ దోశలు వేసేస్తున్నారు, కార్బోహైడ్రేట్స్, మళ్ళా వెయిట్ తగ్గట్లేదు, పొట్ట తగ్గట్లేదు, పొట్ట అలాగే ఉంది. వాకింగ్ చేస్తున్నారు, వాకింగ్ ట్వంటీ పర్సెంటేజే. దానివల్ల కీళ్ళు అంటే వాకింగ్, యోగా, జిమ్ అన్నీ మంచిదే రక్త ప్రసరణ బాగా మెరుగుపరచడానికి. కానీ మీరు ఎలా చేస్తున్నారు? ఎక్కడ మీరు పోషకాహారం తీసుకుంటున్నారు? ఇడ్లీ వడ దోశలు తీసుకుని వెళ్ళి యోగా, జిమ్, వర్క్ వర్కౌట్ అన్నీ చేసేస్తే మీరు తగ్గిపోతారా? మీ మజిల్ అనేది లాస్ అయిపోద్ది ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. మజిల్ లాస్ అయిందా పక్షవాతం, కీలవాతం, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఏదో న్యూట్రిషన్ వాడి సెలబ్రిటీలు అవటానికి కాదు, మన బాడీలో ఏది రిపేర్ రాకుండా ఉండడానికి, బీపీ రాకుండా ఉండడానికి, షుగర్ రాకుండా ఉండడానికి, ఫ్యూచర్లో ఎటువంటి రిపేర్స్ రాకుండా ఉండటానికి న్యూట్రిషన్ ఫ్రెండ్స్. వెయిట్ లాస్ కోసం, వెయిట్ గెయిన్ కోసం ఏదో చెయ్యాలని కాదు, ఆరోగ్యం కోసమే న్యూట్రిషన్ తీసుకోవాలి. ఓకే, అనారోగ్యం వచ్చినప్పుడు న్యూట్రిషన్ తీసుకోవడం కాదు, ఆరోగ్యంగా ఉండేటప్పుడే మంచి పోషకాహారం తీసుకున్నాం అనుకోండి, మనం ఆరోగ్యంగా హెల్తీగా ఉంటాం. అనారోగ్యం వచ్చిన తర్వాత రిపేర్ అంతా అయిపోయిన తర్వాత న్యూట్రిషన్ తీసుకుంటే అప్పుడు టైం పడుతుందా లేదా?
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఎందుకంటే నేను గ్యాస్ట్రిక్తో చాలామంది చనిపోవడం నేను చూశాను, అందుకే ఆ పెయిన్ తోటి నేను ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి మీరు ఏమైనా తప్పులు ఉంటే అవి సరిదిద్దుకోండి, ముందుకు రండి. న్యూట్రిషన్ లోపలికి వెళ్తేనే కదా ఆరోగ్యం ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఏ ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు ఫోన్ చేయండి. స్టార్ట్ చేయండి first food. Okay, thank you, bye bye, see you. మీ Suguna Shailu మరలా ఒక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye, see you.